ఓం శాంతి. ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులుగా భావిస్తే సత్యుగ వృక్షము కనిపిస్తుంది. మీరు అపారమైన ఖుషీలో ఉంటారు. ప్రశ్న: ఎవరు జ్ఞానంలో ఆసక్తి గల పిల్లలుగా ఉంటారో వారి గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారు పరస్పరంలో జ్ఞాన విషయాలే మాట్లాడతారు. ఎప్పుడూ పరచింతన చెయ్యరు. ఏకాంతంలోకి వెళ్ళి విచార సాగరం మథనం చేస్తారు. ఇంకొక ప్రశ్న, ఈ సృష్టి డ్రామాలోని ఏ రహస్యాన్ని పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు? జవాబు: ఈ సృష్టి డ్రామాలో ఒక్క శివబాబా తప్ప ఏ వస్తువు సదా స్థిరంగా ఉండదు. పాత ప్రపంచంలోని ఆత్మలను క్రొత్త ప్రపంచానికి తీసుకెళ్లేందుకు ఎవరైనా కావాలి. ఈ డ్రామా రహస్యం కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు పురుషోత్తమ సంగం యుగంలో వచ్చే తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు తమను తాము బ్రాహ్మణులమని భావిస్తారు. స్వయాన్ని బ్రాహ్మణులము అని భావిస్తున్నారా లేక అది కూడా మర్చిపోతున్నారా? బ్రాహ్మణులు తమ కులాన్ని ఎప్పుడూ మర్చిపోరు. మీకు కూడా మేము బ్రాహ్మణులమని తప్పకుండా గుర్తు ఉండాలి. ఈ ఒక్క విషయం స్మృతిలో ఉన్న నావ తీరానికి చేరుతుంది. సంగమయుగంలో మీరు క్రొత్త క్రొత్త విషయాలు వింటారు కనుక మీలో వాటి చింతన నడుస్తూ ఉండాలి. దానిని విచారసాగర మథనమని అంటారు. మీరు జ్ఞానులు, యోగులు. మీ ఆత్మలో మొత్తము జ్ఞానమంతా నింపబడుతుంది కనుక మీ నోటి నుండి రత్నాలే వెలువడాలి. మేము సంగంయుగ బ్రాహ్మణులమని స్వయాన్ని భావించాలి. కొంతమంది ఇది కూడా అర్థం చేసుకోరు. ఒకవేళ స్వయాన్ని సంగమయుగ వాసులుగా భావిస్తే సత్యుగ వృక్షము కనిపించాలి. అంతేకాక అపారమైన సంతోషం కూడా ఉండాలి. తండ్రి ఏం అర్థం చేయిస్తున్నారో దానిని మనస్సులో రిపీట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మేము సంగం యుగంలో ఉన్నాము అనే విషయం మీకు కూడా తప్ప వేరెవ్వరికీ తెలియదు. సంగం యుగంలోని చదువు కొంత సమయం కూడా తీసుకుంటుంది. నరుని నుండి నారాయణుడిగా అయ్యేందుకు, నరక వాసుల నుండి స్వర్గవాసులుగా అయ్యేందుకు చదువు ఇది ఒక్కటే. మేము దేవతలుగా స్వర్గవాసులుగా అవుతున్నాము అనే మాట గుర్తున్నా సంతోషంగా ఉంటారు. సంగంయుగ నివాసులైనప్పుడే స్వర్గవాసులుగా అవుతారు. ఇంతకుముందు నరకవాసులుగా ఉన్నప్పుడు చాలా చెడు మురికి స్థితి ఉండేది. చెడు పనులు చేసేవారు. ఇప్పుడు వాటిని సమాప్తం చేయాలి.
మనుషుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా అవ్వాలి. ఎవరి పత్ని అయినా మరణించినప్పుడు మీ యుగల్ ఎక్కడ ఉంది భార్య అని మీరు ప్రశ్నిస్తే స్వర్గవాసి అయింది అని చెప్తారు. స్వర్గం అంటే ఏంటో కూడా తెలియదు. స్వర్గవాసిగా అయి ఉంటే సంతోషించాలి కదా. ఇప్పుడు పిల్లలైనా మీకు ఈ విషయాలు తెలుసు. మేమిప్పుడు సంగం యుగంలో ఉన్నాము, పావనంగా అవుతున్నాము అని, స్వర్గ వారసత్వాన్ని తండ్రి నుండి తీసుకుంటున్నాము అని లోపల అనుకుంటూ ఉండాలి. క్షణ క్షణము దీనిని స్మరణ చేయాలి, మర్చిపోరాదు. కానీ మాయ మరిపింపచేసి ఒక్కసారి కలియుగ వాసులుగా చేసేస్తుంది. పూర్తి కలియుగ వాసుల వలె కర్మలు చేస్తారు. ఆ అపారమైన సంతోషం ఉండదు. ముఖం శవం వలె ఉంటుంది. అందరూ కామచితిపై కూర్చొని ఖాళీ శవాల వలె అయిపోయారు అని తండ్రి కూడా అంటారు. మేము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము అని మీకు తెలుసు కనుక ఖుషి ఉండాలి కదా. అందువల్లనే అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిని అడగాలి అంటే గోప గోపికలను అడగమని గాయనముంది. మేము ఆ అనుభూతిలో ఉన్నామని మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి. మీరు ఈశ్వరీయ మిషన్ కదా. ఈశ్వరీయ మిషన్ ఏ పని చేస్తుంది? మొదట శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేస్తుంది. మేం బ్రాహ్మణులము అని మర్చిపోరాదు. ఆ బ్రాహ్మణులైతే వెంటనే మేం బ్రాహ్మణులమని అంటారు. వారు గర్భజనితులు, మీరు ముఖ వంశావళి. బ్రాహ్మణులైన మీకు చాలా నష ఉండాలి. బ్రహ్మ భోజనము అని మహిమ కూడా ఉంది. మీరు ఎవరికైనా బ్రహ్మ భోజనాన్ని తినిపించినట్లయితే మేము పవిత్ర బ్రాహ్మణుల చేతి నుండి తింటున్నాము అని ఎంతో సంతోషపడతారు. మనస వాచ కర్మణ ఎంత పవిత్రంగా ఉండాలి. ఏ అపవిత్ర కర్తవ్యము చేయరాదు. కొంత సమయం పడుతుంది. జన్మతః ఎవ్వరూ అవ్వలేరు. భలే ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అనే గాయనం ఉంది. తండ్రి పిల్లలుగా అయ్యారు అంటే ఆస్తి లభించినట్లే. ఇతను ప్రజాపిత బ్రహ్మశివుని కుమారుడు అని ఒక్కసారి గుర్తించి ఉంటే చాలు. ఆ నిశ్చయము కలిగిన వెంటనే వారసులుగా అవుతారు. ఒకవేళ మళ్ళీ ఏదైనా అకర్తవ్యం చేసినట్లయితే చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. కాశీ కల్వట్, కాశీలోని కత్తుల బావిలో పడి శివలింగంపై ప్రాణార్పణ చేయడం. దీని గురించి అర్థం చేయించినట్లు శిక్షలు అనుభవించడం ద్వారా లెక్కాచారం సమాప్తమవుతుంది. ముక్తి కొరకే కాశీలో కత్తుల బావిలో దూకేవారు. ఇక్కడ అలాంటి విషయాలు ఏవీ లేవు. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని శివబాబా పిల్లలకు చెప్తున్నారు. ఎంత సులభం అయినా అనేక మాయా చక్రాలు వచ్చేస్తాయి.
మీ ఈ యుద్ధము అన్ని యుద్ధాల కంటే ఎక్కువ సమయం నడుస్తుంది. బాహుబల యుద్ధం ఇంత సమయం నడవదు. మీరు వచ్చినప్పటి నుండి యుద్ధం ప్రారంభమైంది మాయతో. పాత వారితో ఎంత యుద్ధం జరుగుతుంది, క్రొత్తగా వచ్చే వారితో కూడా నడుస్తుంది. ఆ యుద్ధంలో కూడా మరణిస్తూ ఉంటారు, ఇతరులు వచ్చి చేరుతూ ఉంటారు. ఇక్కడ కూడా మరణిస్తూ ఉంటారు, వృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. వృక్షం తప్పకుండా పెద్దదిగా అవ్వాల్సిందే. వారు తండ్రి కూడా అయినారు, సుప్రీం టీచర్ కూడా అయినారు, సద్గురువు కూడా అయినారు అనేది గుర్తు ఉండాలి అని బాబా మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. కృష్ణుణ్ణి సద్గురువు, తండ్రి, టీచరు అని అనరు. అందరికీ కళ్యాణం చెయ్యాలి అనే ఆసక్తి మీలో ఉండాలి. మహారథి పిల్లలు సర్వీస్ చేస్తూ ఉంటారు. వారికైతే చాలా సంతోషం ఉంటుంది. ఎక్కడి నుండి ఆహ్వానం లభిస్తుందో అక్కడకు పరుగులు పెడుతూ ఉంటారు. ప్రదర్శిని సర్వీస్ కమిటీలో కూడా మంచి మంచి పిల్లలే ఎన్నుకోబడతారు. వారికి ఆదేశాలు లభిస్తాయి. సర్వీస్ చేస్తూ ఉంటే వీరు ఈశ్వరీయ మిషన్కు చెందిన మంచి పిల్లలు అని అంటారు. వీరు చాలా మంచి సర్వీస్ చేస్తారు అని తండ్రి కూడా సంతోషిస్తారు. మేం సర్వీస్ చేస్తున్నామా అని మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి అని ఆన్ గాడ్ ఫాదర్లీ సర్వీస్ అని చెప్తారు. అంటే గాడ్ ఫాదర్ సేవలో ఉన్నాము అని. గాడ్ ఫాదర్ సర్వీస్ ఏది? మన్మనాభవను సందేశాన్ని అందరికీ ఇవ్వండి అంతే. ఆది మధ్య అంత్యాల జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. మీ పేరే స్వదర్శన చక్రధారులు కనుక దాని చింతన నడవాలి. స్వదర్శన చక్రం ఎప్పుడూ ఆగదు. మీరు చైతన్యమైన లైట్ హౌస్లు. మీ మహిమ చాలా గాయనం చేయబడుతుంది. బేహద్దు తండ్రి మహిమ కూడా మీరు తెలుసుకున్నారు. వారు జ్ఞాన సాగరులు, పతిత పావనులు, గీతా భగవంతుడు. వారే జ్ఞాన యోగాల బలము ద్వారా ఈ కార్యాన్ని చేయిస్తారు. ఇందులో యోగ బలం యొక్క ప్రభావం చాలా ఉంది. భారతదేశ ప్రాచీన యోగము ప్రసిద్ధమైనది. అది మీరు ఇప్పుడే నేర్చుకుంటూ ఉన్నారు. సన్యాసులైతే హఠయోగులు, వారు పతితులను పావనంగా చేయలేరు. జ్ఞానం ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. జ్ఞానము ద్వారా మీరు జన్మ తీసుకుంటారు. గీతను తల్లి తండ్రి అని అంటారు. మాతాపితలు కదా మీరు, శివబాబా పిల్లలు. మరి మాతాపితలు కావాలి కదా. మనుషులు మాతాపితలు అని గానం చేస్తారు, కానీ అర్థం తెలియదు.
దీని అర్థం ఎంత గుహ్యమైనదో తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. గాడ్ ఫాదర్ అని అంటారు. మళ్ళీ మాతాపిత అని ఎందుకంటారు? సరస్వతి ఉంది కానీ వాస్తవానికి సత్య సత్యమైన తల్లి పుత్రుడైన బ్రహ్మయే అని బాబా అర్థం చేయించారు. సాగరము మరియు బ్రహ్మపుత్ర మొట్టమొదటి వీరి కలయికే జరుగుతుంది. బాబా ఇతనిలో ప్రవేశిస్తారు. ఇవెంతటి సూక్ష్మమైన విషయాలు చింతన చేసేందుకు ఈ విషయాలు చాలామంది బుద్ధిలో ఉండవు. తక్కువ పదవిని పొందేవారు పూర్తి తక్కువ బుద్ధి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావించమని వారి కొరకు తండ్రి మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఇది సులభం కదా. ఆత్మలైన మన తండ్రి పరమాత్మ నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయి అని వారు ఆత్మలైన మీకు చెప్తున్నారు. ఇది ముఖ్యమైన విషయం. మందబుద్ధి కలిగిన వారు పెద్ద విషయాలను అర్థం చేసుకోరు. కనుకనే మన్మనాభవని గీతలో కూడా ఉంది. బాబా స్మృతి యాత్ర చాలా కష్టమైనది. క్షణక్షణము మర్చిపోతాము, ఏదో ఒక పాయింట్పై ఓడిపోతాము అని అందరూ బాబాకు వ్రాస్తారు. ఇది మాయకు మరియు ఈశ్వరీయ సంతానానికి మధ్య జరిగే మల్ల యుద్ధం. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. మాయపై విజయం పొంది కర్మాతీత స్థితిలోకి వెళ్ళాలి అని అర్థం చేయిస్తారు. మొట్టమొదట మీరు కర్మ సంబంధంలోకి వచ్చారు. అందులో వస్తూ వస్తూ మళ్ళీ మీరు అర్ధకల్పం తర్వాత ద్వాపరం నుండి కర్మ బంధనంలోకి వచ్చారు. మొట్టమొదట మీరు పవిత్ర ఆత్మలుగా వచ్చారు. సుఖ దుఃఖాల కర్మ బంధనం ఉండేది కాదు. తర్వాత సుఖ సంబంధంలోకి వచ్చారు. మేము బంధనంలో ఉండే వారము ఇప్పుడు దుఃఖంలో ఉన్నాము. మళ్ళీ తప్పకుండా సుఖంలో ఉంటాము అని కూడా ఇప్పుడు మీకు తెలుసు. క్రొత్త ప్రపంచం ఉన్నప్పుడు అధిపతులుగా ఉండేవారు, పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు పాత ప్రపంచంలో పతితులుగా ఉన్నారు. మళ్ళీ మీరే దేవతలుగా అవుతారు కనుక ఇది గుర్తు చేసుకోవాలి కదా. తండ్రి చెప్తారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశిస్తాయి. మీరు నా ఇంటికి పరంధామానికి వచ్చేస్తారు. శాంతిధామం ద్వారా సుఖధామంలోకి వచ్చేస్తారు. మొట్టమొదట ఇంటికి వెళ్ళాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అవుతారు. పతిత పావనుడైన నేను మీరు ఇంటికి వచ్చేందుకు మిమ్మలను పవిత్రంగా చేస్తున్నాను. ఇలా ఇలా స్వయంతో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఇప్పుడు చక్రం తప్పకుండా పూర్తి అవుతుంది. మేము ఇన్ని జన్మలు తీసుకున్నాం. ఇప్పుడు పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. యోగ బలంతోనే పావనంగా అవుతాం. ఈ యోగ బలము చాలా ప్రసిద్ధమైనది. ఇది తండ్రియే నేర్పించగలరు. ఇందులో శరీరము ద్వారా ఏమీ చేయాల్సిన అవసరం లేదు కనుక పూర్తి రోజంతా ఈ విషయాల గురించి మథనం నడవాలి. ఏకాంతంలో ఎక్కడైనా కూర్చోండి లేక వెళ్ళండి, బుద్ధిలో ఇదే నడుస్తూ ఉండాలి. ఏకాంతం చాలా ఉంది. ఇంటి పైకప్పు పైకి వెళ్లేందుకు భయపడాల్సిన అవసరం లేదు. మొదట మీరు మురళి విన్న తర్వాత పర్వతాల పైకి వెళ్ళేవారు. విన్న దానిని గురించి చింతన చేసేందుకు మీరు పర్వతాల పైకి వెళ్ళి కూర్చునేవారు. జ్ఞానంలో ఆసక్తి ఉన్నవారు పరస్పరము జ్ఞానం విషయాలే మాట్లాడుకుంటారు. జ్ఞానం లేకుంటే పరచింతన చేస్తూ ఉంటారు. ప్రదర్శనలో మీరు ఎంతమందికి ఈ మార్గాన్ని తెలుపుతారు? మన ధర్మం చాలా సుఖమునిచ్చేది అని అర్థం చేసుకున్నారు. ఇతర ధర్మాల వారికి కేవలము తండ్రిని స్మృతి చేయండి అని అర్థం చేయించాలి. వీరు ముసల్మానులు, నేను ఫలానా అని భావించరాదు. ఆత్మను చూడాలి, ఆత్మకే అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయిస్తూ ఉంటే నేను నా సోదరాత్మకు అర్థం చేయిస్తున్నాను అని అభ్యాసం అవుతుంది. ఇప్పుడు మీకు తండ్రి నుండి వారసత్వం లభిస్తూ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి సోదరులకు జ్ఞానాన్ని ఇస్తారు. ఇప్పుడు తండ్రి వద్దకు వెళ్ళండి. చాలా సమయం విడిపోయి ఉన్నారు. అది శాంతిధామం. ఇక్కడ ఎంత దుఃఖము, అశాంతి మొదలైన ఉన్నాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించే అభ్యాసం చేసినట్లయితే నామ రూప దేహములన్నీ మర్చిపోతారు. ఫలానా వారు ముసల్మానులు అని ఎందుకు భావిస్తారు? ఆత్మగా భావించి అర్థం చేయించండి. ఈ ఆత్మ మంచిదా లేక చెడ్డదా అని అర్థం చేసుకోగలరు. చెడు నుండి దూరంగా తొలగిపోవాలి అని ఆత్మ గురించి చెప్పబడుతుంది. ఇప్పుడు మీరు బేహద్దు తండ్రి పిల్లలు ఇక్కడ పాత్రను అభినయించారు. ఇప్పుడు మళ్ళీ వాపస్ వెళ్ళాలి, పావనం అవ్వాలి. కనుక తండ్రిని తప్పకుండా స్మృతి చేయాల్సి వస్తుంది. పావనంగా అయితే పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. తండ్రి కూడా ప్రతిజ్ఞ చేయమని అంటారు. బాబా యుక్తి కూడా తెలుపుతారు. ఆత్మలైన మీరు సోదరులు, శరీరంలోకి వస్తే సోదరి సోదరులు. సోదరి సోదరులు ఎప్పుడూ వికారాలలోకి వెళ్ళరు. పవిత్రంగా అయి తండ్రిని స్మృతి చేయడం వలన మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. మాయతో ఓడిపోయినా మళ్ళీ లేచి నిల్చోండి. ఎంత బాగా నిల్చుకుంటే అంత ప్రాప్తి అవుతుంది. లాభ నష్టాలు ఉంటాయి కదా. అర్ధకల్పం జమ అవుతుంది, మళ్ళీ రావణ రాజ్యంలో నష్టం అయిపోతుంది. లెక్కాచారం కదా. గెలవడము అంటే జమ, ఓడిపోవడము అంటే నష్టం. కనుక స్వయాన్ని పూర్తిగా పరిశీలించుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే పిల్లలైనా మీకు సంతోషం కలుగుతుంది. వారు కేవలం మహిమ చేస్తారు, కొంచెం కూడా తెలివి లేదు.
అన్ని పనులు తెలివిహీనులై చేస్తారు. మీరైతే పూజలు మొదలైనవి చెయ్యరు, మహిమైతే చేస్తారు కదా. ఆ ఒక్క తండ్రిని భక్తి చేయడాన్నే శివుడికి లింగం ఉంచుకొని అవ్యభిచారి భక్తి అని మహిమ ఉంది. తండ్రి వచ్చి ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని స్వయంగా చదివిస్తూ ఉన్నారు. మీరు ప్రశ్నలు అడిగే అవసరమే లేదు. చక్రము స్మృతిలో ఉండాలి. మనం మాయపై విజయం ఎలా పొందుతామో, మళ్ళీ ఓడిపోతామో అర్థం చేసుకోవాలి. ఓడిపోతే నూరు రెట్లు శిక్ష లభిస్తుంది అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. సద్గురువును నిందింప చేయకండి అని తండ్రి చెప్తున్నారు. లేకుంటే స్వర్గంలో స్థానము లభించదు. ఇది సత్యనారాయణ కథ. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. గీతను సత్యనారాయణ కథను వేరు చేశారు. నరుని నుండి నారాయణుడిగా అయ్యేందుకే ఈ గీత ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను మీకు నరుని నుండి నారాయణుడిగా అయ్యే కథను వినిపిస్తాను. దీనిని గీత అని కూడా అంటారు, అమరనాథుని కథ అని కూడా అంటారు. మూడవ నేత్రాన్ని ఆ తండ్రియే ఇస్తారు. మనము దేవతలుగా అవుతామని కూడా మీకు తెలుసు కనుక గుణాలు కూడా తప్పకుండా కావాలి. ఈ సృష్టిలో ఏ వస్తువు సదా స్థిరంగా ఉండదు. సదా స్థిరంగా ఉండేవారు ఒక్క శివబాబా మాత్రమే. మిగిలిన వారంతా క్రిందకు రావాల్సిందే. కానీ వారు కూడా సంగం యుగంలో వచ్చి అందరినీ వాపస్ తీసుకెళ్తారు. పాత ప్రపంచంలోని ఆత్మలను నూతన ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు ఎవరో ఒకరు కావాలి కదా. డ్రామాలో రహస్యమంతా ఉంది. తండ్రి వచ్చి పవిత్రంగా చేస్తారు. దేహదారులు ఎవ్వరినీ భగవంతుడు అని అనజాలరు. ఈ సమయంలో ఆత్మకు గల రెక్కలు తెగిపోయాయి కనుక ఎగరలేదు అని తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి వచ్చి జ్ఞాన యోగాలు అనే రెక్కలను ఇస్తారు. యోగ బలంతో మీ పాపాలు భస్మం అయిపోతాయి, పుణ్యాత్మలుగా అవుతారు. మొట్టమొదట శ్రమ కూడా చెయ్యాలి. అందువలన తండ్రి మామేకం యాద్ కరో, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, చార్టు పెట్టండి అని చెప్తున్నారు. ఎవరి చార్టు బాగుంటుందో వారు వ్రాస్తారు, వారికి సంతోషం ఉంటుంది. ఇప్పుడు అందరూ శ్రమ చేస్తారు. చార్టు వ్రాయకుంటే యోగము అనే పదును నిండదు. చార్టు వ్రాయడంలో చాలా లాభం ఉంది. చార్టుతో పాటు పాయింట్లు కూడా ఉండాలి. చార్టులో అయితే సేవ ఎంత చేశారు, స్మృతి ఎంత చేస్తారు రెండు వ్రాస్తారు. పురుషార్థం ఎలా చెయ్యాలి అంటే చివరిలో ఏ వస్తువు గుర్తు రాకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించి పుణ్యాత్మగా అవ్వాలి, శ్రమ చెయ్యాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏకాంతంలో జ్ఞాన మనన చింతన చెయ్యాలి. స్మృతి యాత్రలో ఉంటూ మాయపై విజయాన్ని పొంది కర్మాతీత స్థితిని పొందుకోవాలి. సెకండ్ పాయింట్, ఎవరికైనా జ్ఞానాన్ని తెలియజేసే సమయంలో మేము సోదరాత్మకు జ్ఞానం ఇస్తున్నాము అని బుద్ధిలో ఉండాలి. నామ రూప దేహాలను మర్చిపోవాలి. పావనులగుటకు ప్రతిజ్ఞ చేసి పావనులై పావన ప్రపంచానికి యజమానులవ్వాలి. వరదానం, స్వయం పట్ల ఇచ్ఛా మాత్రం అవిద్యగా అయ్యి తండ్రి సమానంగా అఖండదాని పరోపకారీ భవ. బ్రహ్మబాబా తన స్వంత సమయాన్ని కూడా సేవ కొరకే ఇచ్చారు. స్వయం నిరహంకారిగా అయ్యి పిల్లలను గౌరవించారు. చేసిన పనికి లభించిన పేరు యొక్క ప్రాప్తిని కూడా త్యాగం చేశారు. పేరు, గౌరవము, కీర్తి అన్నింటిలో పరోపకారిగా అయ్యాడు. తన పేరును త్యాగం చేసి ఇతరుల పేరును ప్రఖ్యాతం చేశాడు. స్వయాన్ని సదా సేవాధారిగానే ఉంచుకొని పిల్లలను యజమానిగా చేశాడు. స్వంత సుఖము పిల్లల సుఖంలో ఉంది అని భావించాడు. ఇలా తండ్రి సమానం ఇచ్ఛా మాత్రం అవిద్య అనగా మస్తు ఫకీర్గా అయ్యి అఖండ దానిగా పరోపకారిగా అయితే విశ్వ కళ్యాణ కార్యంలో తీవ్ర వేగం వచ్చేస్తుంది. కేసులు కథలు అన్నీ సమాప్తమైపోతాయి. స్లోగన్: జ్ఞానము, గుణాలు మరియు ధారణలో సింధువుగా అవ్వండి, స్మృతిలో బిందువుగా అవ్వండి. జ్ఞానము, గుణాలు, ధారణలో సింధువు అంటే సాగరంలాగా అంత విస్తారంగా అయిపోవాలి, అంత రావాలి. స్మృతి చేసేటప్పుడు బిందువైపోయి బిందువు పైన స్మృతి ఉండాలి. అవ్యక్త ఇషారా: తమ శక్తిశాలి మనస ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు మీ శ్రేష్ఠ శక్తిశాలి సంకల్పం ద్వారా సకాష్ ఇవ్వండి. బలహీనులకు బలమునివ్వండి. మీ పురుషార్థ సమయాన్ని ఇతరులకు సహయోగం ఇవ్వడంలో ఉపయోగించండి. ఇతరులకు సహయోగం ఇవ్వడము అనగా మీరు జమ చేసుకోవడం. ఇప్పుడు పరిష్కారం తీసుకోరాదు, పరిష్కారం ఇవ్వాలి అనే అలను వ్యాపింపచేయండి. ఇవ్వడంలో తీసుకోవడం ఇమిడి ఉంది. ఓం శాంతి.